Welcome to R T V nine Telugu news. రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పట్ల పార్లమెంటు సాక్షిగా అనుచిత వ్యాఖ్యలు చేసిన కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా వ్యాఖ్యలకు నిరసనగా తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ రాష్ట్ర వ్యాప్త నిరసన పిలుపు మేరకు మేడ్చల్ మండల పార్టీ అధ్యక్షుడు గోమారం రమణారెడ్డి, మేడ్చల్ మున్సిపల్ అధ్యక్షుడు శ్రీనివాసరెడ్డి, మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా మేడ్చల్ మున్సిపల్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పాలాభిషేకం చేశారు. కార్యక్రమంలో నాయకులు మాట్లాడుతూ అంబేద్కర్ని అవమానపరచడం తగదని అన్నారు. వెంటనే అమిత్ షా క్షమాపణ చెప్పాలని నాయకులు డిమాండ్ చేశారు. లేనిచో రాబోయే కాలంలో బీజేపీని భూస్థాపితం చేస్తామని అన్నారు.
పార్లమెంట్లో అమిత్ షా గారు చేసిన వ్యాఖ్యలు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మన దేశానికే మహనీయుడు, ఆయనని వ్యతిరేకించడము చాలా విడ్డూరంగా ఉంది. ఆయన పరిపాలన చేస్తుందా లేకుంటే అనామకుడా కూడా అర్థం కాని పరిస్థితి. మానవీయుని పట్టుకొని ఆయన కించపరిస్తే మేము కాంగ్రెస్ పార్టీ తరఫున ఈరోజు పాలాభిషేకం చేసి నిరసన తెలుపుతున్నాము. అమిత్ షా గారు, మీరు ఇచ్చిన మీరు మాట్లాడిన మాటలు వెనక్కి తీసుకోకపోతే ఇంతకుముందుకు మన వాళ్ళు అంతా మా కాంగ్రెస్ పార్టీ తరఫున మేమందరం కూడా పార్లమెంటుకు వచ్చి అక్కడ కూడా పెద్ద ఎత్తున ధర్నా చేస్తా ధర్నా చేస్తామని చెప్పి తెలియజేస్తూ మీరు ఇచ్చిన మీరు మాట్లాడిన మాటలు వెనక్కి తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తాం.
పార్లమెంట్లో మన కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారు మాట్లాడిన వ్యాఖ్యలని తిరస్కరిస్తూ అట్లాంటి వ్యాఖ్యలు అంబేద్కర్ని ఏకవచనంతో పిలవడం సబబు కాదని దీనికి నిరసన కార్యక్రమాన్ని చేపట్టినాం మేము రాష్ట్రం అంతటా. ఈ మాకు పిసిసి అధ్యక్షులు ఆదేశాల మేరకు మేము మా మేడ్చల్ మండలంలోని మేడ్చల్ మున్సిపాలిటీలోని ఈ నిరసన కార్యక్రమం వెలిబుస్తున్నాం. ఇదే విధంగా వ్యాఖ్యలు చేయిస్తే నిరసన కార్యక్రమాలు కొనసాగిస్తాం. ఇట్లనే బీజేపీ ప్రభుత్వం ఏ ఏడాకంటే మా కాంగ్రెస్ ప్రభుత్వం అండగా ఉండి ఆ కాంగ్రెస్ ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వాన్ని ఏ రోజైనా అడుగు దక్కిస్తుందని చెప్పేసి మేము.
పిసిసి ఆదేశాల మేరకు మేడ్చల్ పట్టణంలోని మేడ్చల్ మున్సిపల్ కేంద్రంలో మేడ్చల్ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు గోమరాం రమణారెడ్డి గారు, అలాగే శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో ఈడ కాంగ్రెస్ పార్టీ నాయకులు మన మహాత్మా ప్రపంచానికే రాజ్యాంగం, ఆదర్శ రాజ్యాంగం అని సృష్టికర్త మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహానికి ఆయనకు పాలు పోసి ఆయనకు మన అమిత్ షా గారు చేసిన వ్యాఖ్యలు వెంటనే వెనక్కి తీసుకోవాలి. లేని పక్షంలో మన రాష్ట్ర దేశవ్యాప్తంగా కూడా మన కాంగ్రెస్ పార్టీ నాయకులు, అంబేద్కర్ గారి అభిమానులు మొత్తం కూడా మరి బీజేపీ పార్టీని పొందబెట్టడం ఖాయం.
ఆ బీజేపీ వాళ్ళు తలకెక్కి మాట్లాడుతున్నారు. మూడోసారి అధికారం వచ్చి ఒక మతపత్వ పార్టీతో మరి వాళ్ళు ఈరోజు మొత్తం దేశాన్ని ఆగమాగం చేస్తూ మరి రాజ్యాంగాన్ని, ఉత్తమ రాజ్యాంగాన్ని వాళ్ళు అవమానించడం మాట్లాడడం సిగ్గుచేటు. కనుక అమిత్ షా గారు వెంటనే మరి ఈ వ్యాఖ్యలు వెనుక తీసుకొని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని గౌరవించాల్సిందిగా కాంగ్రెస్ పార్టీ తరఫున మేము తెలియజేస్తా ఉన్నాం.
పార్లమెంటు సాక్షిగా బీజేపీ హోంమంత్రి అమిత్ షా గారు అంబేద్కర్ గారిపై అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఇదే బీజేపీ పార్టీ గతంలో భారత రాజ్యాంగాన్ని కూడా అవమానపరిచే విధంగా మాట్లాడడం, అదే రాజ్యాంగాన్ని రాసిన అంబేద్కర్ గారిపై కూడా మొన్న ఇష్టం మాట్లాడడం జరిగింది. వీరి బీజేపీ పార్టీకి నేను ఒక మాట అడగదలుచుకున్నా. గతంలో కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ తరపున ఎంతో మంది స్వాతంత్ర సమరయోధులు ప్రాణాలు అర్పించి ప్రాణాలు అర్పించి స్వాతంత్రం తీసుకొని రావడం జరిగింది. అలాంటి స్వాతంత్రం తీసుకొచ్చిన కాంగ్రెస్ పార్టీ అంబేద్కర్ గారిని భారత రాజ్యాంగం ముందుండి చేపించడం జరిగింది. ఆ యొక్క పెద్ద మహాత్మునికి మీరు అవమానపరిచే విధంగా మాట్లాడడం సిగ్గుచేటుగా మేము భావిస్తా ఉన్నాం. ఎందుకంటే మీరు భారత రాజ్యాంగంలో కీలక పాత్ర పోషించడం మీరు లేరు. అక్కడ ఏడు అప్పుడు మీరు మీ బీజేపీ పార్టీ ఎక్కడుంది? నైన్టీన్ సెవెంటీ ఫైవ్ తర్వాత సెవెంటీస్ లో మీకు బీజేపీ పార్టీ పుట్టింది. గతంలో రాజ్యాంగం రాసినప్పుడు మీ బీజేపీ పార్టీ లేదు. అలాంటి బీజేపీ పార్టీకి గతంలో కాంగ్రెస్ పార్టీ స్వాతంత్ర సమరయోధులు గుర్తుకు రారు, స్వాతంత్రం తెచ్చి స్వాతంత్రం తెచ్చిన మహాత్ములు కూడా మీకు గుర్తుకు రారు. కాబట్టి మీరు ఇలాంటి పదాలు మళ్ళీ మళ్ళీ మాట్లాడితే ఖబర్దార్, గుర్తుంచుకోండి. పార్లమెంటు ముట్టడి కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. ఎంబడే అమిత్ షా గారు అంబేద్కర్ గారిపై మాట్లాడిన మాటలకు రిటర్న్ తీసుకొని సమా క్షమాపణ చెప్పాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం.
గౌరవ భారతదేశ హోంశాఖ మాత్యులు అమిత్ షా గారు పార్లమెంట్ సాక్షిగా భారతదేశానికి గుండెకాయటువంటి పార్లమెంట్లో నూట ముప్పై ఐదు కోట్ల జనాభాను అవమానిస్తూ అంబేద్కర్ గారిని ఏకవచనంతో సంబోధిస్తూ అంబేద్కర్ గారు అంటే ఒక రెస్పెక్ట్ లేకుండా ఒక విధమైన మతోన్మాదిగా ఒక హిందుత్వవాదిని నేను నేను నా ధర్మము హిందుత్వము అంబేద్కర్ నాకు కాదు అని సంకలు గుద్దుకుంటూ పార్లమెంట్ సాక్షిగా మాట్లాడుతా ఉన్నాడు. అయ్యా, మేమందరం హిందువులము, భారతదేశంలో ఉన్నటువంటి అందరూ హిందువులం. అంతకుముందు భారత రాజ్యాంగాన్ని గౌరవిస్తూ మా యొక్క రాహుల్ గాంధీ గారు భారతదేశాన్ని భారత రాజ్యాంగాన్ని గౌరవించాలని పార్లమెంట్ సాక్షిగా కొట్లాడుతా ఉన్నాడు. కానీ అదే పార్లమెంట్ లో మీరు మీరు మీ యొక్క ఆధిపత్యం చెలాయిస్తూ భారత రాజ్యాంగాన్ని అవమానపరుస్తా ఉన్నారు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని అవమానపరుస్తారు. ఇలా ప్రపంచ మేధావి, ప్రపంచంలో మంచి మేధావి ఉన్నటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని అవమానించడం నిజంగా సిగ్గుచేటు. తక్షణమే మీరు ఆయన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహం చిత్రపటం ఎదురుగా ముక్కు నాలుక రాస్తూ క్షమాపణ చెప్పవలసిన, భారతదేశం క్షమాపణ చెప్పవలసిన అవసరం ఎంతైనా ఉందని తెలియజేస్తా ఉన్నాం. లేని ఎడలో రానున్న రోజుల్లో మీ యొక్క బీజేపీ పార్టీని బొంద పెడతాం. తెలంగాణ రాష్ట్రం కాదు భారతదేశంలో మీ బొంద పెట్టే దిశగా ముందుకు పోతామని తెలియజేస్తూ రేపు రానున్న రోజుల్లో పార్లమెంట్ ఇట్లా ముట్టడించడానికి మేము ముందుకు పోతా ఉన్నామని తెలియజేస్తా ఉన్నాం. అమిత్ షా ఖబర్దార్, ఇప్పటికైనా ఒక సోయి తెచ్చుకొని రాహుల్ గాంధీ గారు అయితే కాంగ్రెస్ పార్టీ తరఫున ఏ విధంగా భారత సంవిధానం చెప్పి భారత రాజ్యాంగాన్ని గౌరవిస్తున్నారో ఆ విధంగా ముందుకు పోవాలని చెప్పి వారి యొక్క అడుగుజాడలో రాహుల్ గాంధీ యొక్క ఆచరణ విధానాన్ని ముందుకు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలియజేస్తూ జై భారత్, జై తెలంగాణ, జై డాక్టర్ బిఆర్ అంబేద్కర్.